లోహితాస్యుడు ఎగిరుండను. పాప మా నక్షత్రేశ్వరుడు ఎండకెక్కడి సోర్లేకపోయాను కదా. ఆవటోత్తముని సేవరుడే కదా మనకు అనుచితము స్వామి.
సతీమణి, ఇట్టి కష్టముల ఎందు పరోపకారము నేమనుకునినా నీ సౌశల్య సామాన్యము. అతడే నక్షత్రకుడు ఇటే వచ్చుచున్నాడు. ఇంతలో నిన్న వృక్షశాయ విశ్రమింపజేసి నక్షత్రకుని తోడు తెచ్చిదను.
అలాగే
కొంచెం దూరం నడువు దేవి, కొంచెం దూరం నడుము.
ప్రాణేశ్వర, ఇంచుకైనను నేను జడ నడవజాలనైతిని. పాదములు ఎవడు కంటకములు ఎవరు నేను ఇంచుకైనా నడవజాలనా స్వామి? ఇంచుకైనా నడవజాలనైతిని.
అవును, ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు? నవనీలోత్పల దేవి,
మెల్లగా నడు నాయన.
నవనీలోత్పల తాళ వృందముల కాంతల్ చెంతలన్ వివా లేచి వరింగలక బాలయోతయుడి నిన్ సేవించుచున్ తోడురాని పూదోటన్ నడువ నలంగు తలడిం పూమాని ఎట్లోర్తువో ఎట్లోర్తువో ఉగ్రవని దుర్గమ మార్క కర్కశ శిలాగాఢ ప్రయాణ వెదల్ ఎట్లోర్తువో వనితా వనితా గాఢ ప్రయాణ వెదల్ ఎట్లోర్తువో.
అలాగే నాథ, నేను మెల్లగానే నడిచెదను. ఎల్లకాలము ఎవరీతిని ఎవరు సాగించవచ్చు? నేను మెల్లగానే నడిచెదను.
దేవి, ఆరామ భూమి వార సమయమున దాసికా జనంబు నీకు బట్టు కొత్త ముత్తయంపు గొడుగు నీడల నడుచు నీకు సౌఖ్యము మాట అంతరించను కదా. ఇప్పుడు నీ పయ్యది కోగే నీకు సకల చిత్రములు దేవి, సకల చిత్రములు.
అలాగే స్వామి, అలాగే
ఇదే కుర్రక వృక్షము, దీని నీడన విశ్రమింపము, నక్షత్రకుని తోడు తెచ్చేదను.
అలాగే
రాజా
నక్షత్రగా
రాజా, నీ ప్రయాణము పాడుగాను మా గురుగారు నన్ను నీతో ఏల పంపించినాడు రా బాబు. సొమ్ము పుచ్చుకొనవలసిన అతడు ఆశ్రమమందున చెల్లించవలసిన ఇచ్చట ఈ భార్య పుత్రోతులు సుఖముగా నుండా మీ ఇరువురి మధ్యన ఆ సుఖండి లాగున కాళ్ళు పడుకొని తిరుగుతున్న కర్మమేమీ కన్నదయ్యా. రామ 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 రామ.
నక్షత్రగా ఏమి ఏమి
ఇంకా ఏమి, ఏ పెప్పుడు నేను గుడుక్కున మింగివేనని ఈ ఘోరాలను నన్ను వెనుకను పడవేసి నీవును నీ ఆలు బిడ్డను సుఖముగా వచ్చినారు కదా.
అయ్యో,
చాలు చాలు, నేను ఎక్కడ చచ్చినా నీకేమయ్యా?
అంత మాట వల్లదయ్యా నక్షత్ర.
అయ్యా, నేనట్టి ద్రోహిని కానయ్యా, నేనట్టి ద్రోహిని కాను. అల్లరి కొరు ఒక వృక్షము, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకుపోయేదను రమ్ము, కొంత ఆయాసము తీరును.
అయ్యా, మొత్తం మీద నువ్వు నన్ను బతకనీయవు. ఆకలితో చచ్చేవానికి ఆ చెట్టు నీడెందుకు? ఆ చచ్చేదేదో ఇక్కడనే ఇక్కడనే చచ్చేదాను. ముందు నాకింత నీరు దారకం పోయావయ్యా.
మీరా?
నాకు ఆ చెట్టు వద్దు, చేమ వద్దు.
అయ్యా, ఇక్కడ ఎక్కడను నీరు లేదే.
మరి నన్ను అరణ్యమునకు ఎలా తెచ్చితివి?
అయ్యా, స్నేహము కుదరక మున్నొక్కని గుణాగుణముల వలన తొలుత నాకు ఇది నిర్జన స్థలమని తెలిసినది కాదయ్యా, నిర్జన స్థలమని తెలిసినది కాదు.
అవునవును, ఏ పెద్దపులు నోట పడి ఈ బ్రహ్మచారి చచ్చినచో మనం అప్పడుగా ఉదయముగా ఎంచి నన్ను విడిచి తెచ్చిన మాయోపాయం నీకు బాగుగా తెలియదు, కానీ మాకు ఏమీ తెలియదు.
నిష్ఠూరపు మాటలు ఆడకుమయ్యా, నిష్ఠూరపు మాటలు ఆడకుము.
నిజమాడిన నిష్ఠూరమేనయ్యా.
పుట్టోత్తమా, లేచిరాడు, ఇందెందైనా నీరు దొరికినేమో వెతికెదను.
దొరుకునందువా?
ప్రయత్నిస్తానయ్యా, ప్రయత్నిస్తాను.
అలాగైనా నా చెయ్యి పట్టుకొనుము. నాకు బొత్తుగా సత్తు ఉడిగిపోయినది. వాడిపోయిన పెరుగు తోటకూర కడవలే ఉన్నాను.
నక్షత్రగా
కాస్త నెమ్మదిగా పట్టుకోయా, కాస్త గట్టిగా పట్టుకోయా.
నక్షత్రగా ఇక్కడ కూర్చుడుము.
అమ్మా, ఈనాడిన్ని మంచినీళ్ళైనా లేవుగా తల్లి, నాకేమో ఆయాసముగా ఉన్నది. ఆ.
నాథ, కుర్రవానికి ఆకలి వేచమునకు స్వామి, ఎంత నీరు దొరకనివ్వకపోయచ్చు.
అకటకట సార్వభౌముని కుమారునకు నేడు అన్నోదకములు కూడా కరువైనుగా. అయ్యో, నేనెంతని చింతింపను, ఏమని విలపింతును? హేయో బంధుర సార్వభౌమ పద విశ్లేషము పాటించవో. ఈ అధ్వాన పరణ్య మధ్యమునా, ఈ అధ్వాన పరణ్య మధ్యమునా స్వామి, అన్నము రామచంద్ర ఎంచు విలపించుచు వేతుచుండల్లాడగా చూచియున్న సాయం వేమియు చేయలేని గతి సాయం మేమియు చేయలేని గతి నన్నెల్చుడే పాపమౌ. దేవి, ఎక్కడి సంపదలు, ఎక్కడి సౌఖ్యములు చూడు. స్థిరమై సంపదలెల్ల వెంటనొకటి సాగిరావు. ఏ రీతి ఏ సరికి ఏ పాటు విధించెనో విధి, అది అవశ్య ప్రాప్తము, అవశ్య ప్రాప్తము. అర్థాన్ని నెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గర్వం మీరి తావు కింకరుడే రాజగు రాజే కింకరుడగు. అది కాలానుకూలంబుగా. ఆ ఆ ఆ ఆ ఆ.
రాజా, నీవి వేదాంతం చెప్పుచుండుము, నా ప్రాణం నీ ప్రయత్నం అక్కర్లేకుండానే లేచిపోవును.